హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎండి చేపలు పచ్చి కొబ్బరి వేసి పులుసు కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఎండి చేపలు ముందుగా నానబెట్టి బాగా కడుక్కోవాలి. కొబ్బరినేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదే మీకు కావాలి అనుకుంటే కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కలను కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఎర్రగా కావాలనుకుంటే అలాగైనా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఒక గంట పాటు నానబెట్టిన చేప ముక్కలండి బాగా కడిగి అప్పుడు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేయించిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలండి, ఎండు చేప ముక్కలు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఫిష్ తినేటప్పుడు బాగుంటుందండి. గట్టిపడాలి ముక్క, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టి ఇప్పుడు వేరొక బాండీ పెట్టుకున్నాను నేను. ఈ చిన్నది సరిపోదు కదా, అందుకని చెప్పి ఆ బాండీలోకి ఫ్రై చేసిన ఆయిల్ పోసుకోవాలండి. పోసుకుని మరలా కొంచెం ఆయిల్ పోసుకున్నాను, సరిపోదని చెప్పి. ఈ ఆయిల్ బాగా కాగాలి. కాగిన తర్వాత ఆయిల్ మనకు సరిపోయినంత కర్రీకి వేసి ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నానండి. ఆవాలు పేలిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి ఒక నాలుగు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉన్న పచ్చి వాసన పోయే వరకు. ఈ ఉల్లిపాయలు ఇలా కలిపి పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటి మాడిపోతూ ఉంటాయండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవటానికి మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది కదండి, అందుకని చెప్పి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి బాగా కలిపి పెట్టి ఒకసారి మూత పెట్టామనుకోండి, చక్కగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఈ ఎండు చేపల పులుసు కూరలో నేను ఇంకా టమాటా వేయట్లేదండి, చింతపండు పులుసు మాత్రమే వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గే వరకు మనం కలిపి పెట్టుకుంటూ మగ్గించుకోవాలండి, మాడిపోకుండా. ఈ పచ్చి కొబ్బరి ఎండి చేప పులుసు కర్రీ బాగుంటుందండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పసుపు కూడా వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ కొంచెంసేపు మగ్గించుకోవాలి. పసుపు ఎప్పుడైనా వేసుకోవచ్చండి, ముందైనా వేయచ్చు, ఎప్పుడైనా వేయచ్చు. ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత కారం వేస్తున్నాను.
మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు ఫుల్గా వేసాను. వేసి కారం కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీలో ఇప్పుడు మనం పచ్చి చేపలు చేసినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏం వేయకూడదండి. వేయకుండానే వండుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఈ మసాలా పొడి ఇవన్నీ వేసామనుకోండి, మళ్ళీ అప్పుడు పచ్చి చేపల కూర టేస్ట్ లాగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇందులో ఏం వేసుకోకూడదండి, ఇలాగే వండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండునండి నానబెట్టాను, అది రసం పిండుకోవాలి. వచ్చేసరే అంత తక్కువ తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి. మేము పులుపు కొంచెం తక్కువగా తింటాం కాబట్టి అంతే వేసాను. ఇప్పుడు ఈ పులుసు కూడా పోసి కొంచెం సేపు మరిగించుకోవాలి ఈ కర్రీని. వాటర్ కొంచెం తగ్గినట్టుందని కొంచెం పోసానండి. పోసి ఒకసారి కలిపి పెట్టి మూత పెట్టి మరిగించుకోవాలి. ఇది బాగా మరుగుతూ ఉన్నప్పుడు చేప ముక్కలు అలాగే కొబ్బరి ముక్కలు కలిపి వేసేసుకుంటే దానిలో ఉడికి టేస్ట్ వస్తాయండి. సింపుల్గా ఉంటుంది కర్రీ కూడా బాగుంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఒక టమాటా కూడా వేసుకోవచ్చు ఈ కర్రీలో. వేసి కలిపెట్టి మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. చేప ముక్క ఎంత బాగా పులుసులో ఉడికితే అప్పుడు టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను, అలాగే కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర కూడా వేసి కలిపెట్టి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ ఎలా కావాలి అనుకుంటే అలా, తిక్కుగా కావాలంటే తిక్కుగా, కొంచెం పలచగా కావాలంటే పలచగా. ఇప్పుడు మొత్తం కలిపెట్టి మూత పెట్టి ఉడికిన తర్వాత చివరిగా మనకు ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకోవాలండి. టేస్ట్ ఏమైనా తక్కువైతే ఇప్పుడు వేసుకుని మరలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. నాకైతే ఇప్పుడు అన్నీ సరిపోయాయి, నేనేం వేయట్లేదు. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారుగా మా ఎండి చేప పచ్చి కొబ్బరి పులుసు కూర అండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.